Is southern డివిజన్లో ఇంజనీరింగ్ అధికారుల అవినీతి మరోసారి వెలుగులోకి వచ్చింది. నెల రోజుల క్రితం డివిజన్ పరిధిలోని సింగరేణి బాంబే కాలనీలో వేయని రోడ్డుకు 10 లక్షలు కాజేసిన వైనం కార్పొరేటర్ జంగం శ్వేతారెడ్డి వెలుగులోకి తేవడంతో పాటు కౌన్సిల్లో ప్రస్తావించడంతో గ్రేటర్ కమిషనర్ విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. కానీ విచారణ సాగుతుండగా తాజాగా మరో అవినీతి గుర్తించి కార్పొరేటర్ వెలుగులోకి తెచ్చారు.
డిఎస్ నగర్లో వరద నీటి కాలువ పనుల నిర్మాణానికి 2021 జూన్లో 90 లక్షల నిధులు మంజూరై టెండర్ ప్రక్రియ పూర్తి చేశారు. కానీ జీహెచ్ఎంసీ అధికారుల అండతో పనులు ప్రారంభించకుండానే చేసినట్లు అధికారుల తప్పుడు రికార్డులు నమోదు చేశారు. దీంతో 53 లక్షలు కాజేసినందుకు పథకం ప్రయత్నించారు. కార్పొరేటర్ అధికారుల దృష్టికి తీసుకురావడంతో కాంట్రాక్టర్కు బిల్లుల చెల్లింపు నిలిపివేశారు. ఈ విషయంపై గ్రేటర్ కమిషనర్కు విజిలెన్స్కు ఫిర్యాదు చేయనున్నట్లుగా కార్పొరేటర్ బీజేపీ నేతలు తెలిపారు.
ఏదైతే మొన్న సింగరేణి స్లమ్లో జరిగిన 10 లక్షల కుంభకోణం కంటిన్యూ చేస్తూ మా డివిజన్లో మళ్ళీ మళ్ళీ ఒకటి వెలుగులో చూడడం జరిగింది. ఏదైతే మేము మా డివిజన్లో కాంట్రాక్టర్లు ఆపేసిన వర్క్స్ గురించి కమిషనర్కి కంప్లైంట్ ఇచ్చి దాని గురించి ఎంక్వైరీ చేయమని, విజిలెన్స్కి ఇవ్వమని అడిగితే ఓన్లీ ఒక అది ఒక్క వర్క్ మీద వాళ్ళు మాకు ఇప్పటి వరకు ఆన్సర్ ఇచ్చిండ్రు. ఇంకా ఆర్టీఐకి అన్ని వేస్తే ఇప్పుడు ఒక వర్క్ మీద కూడా మాకు ఒక ఇన్ఫర్మేషన్ మాకు తెలిసింది ఏంటంటే చేయని దాని మీద కూడా బిల్ రేజ్ చేయడం జరిగింది. ఇది 90 లక్షల వర్క్కి 53,59,330 దానికి బిల్లు రేజ్ చేయడం జరిగింది. ఇది ఇలాంటి ఎన్నో ఇంకా ఎన్నో ఉన్నాయి మా డివిజన్లో. మేము దాని మీద ఎంక్వైరీ చేయమని కమిషనర్ని కోరినా కూడా ఇంకా దాని మీద ఆన్సర్ ఇప్పటికీ మాకు ఏమి ఇవ్వలేదు. మేము ఒకటే అడుగుతున్నాము, ఇది ప్రజాపాలన, ఇది ఎలాంటి పాలన, ప్రజాపాలన అన్న రేవంత్ రెడ్డి ఈ జిహెచ్ఎంసీలే ఇంత ఆయన దగ్గర ఉన్న దాంట్లోనే ఇంత అవినీతి జరుగుతుంటే వారు ఏం చేస్తున్నారు, వారు ఎక్కడ నిద్రపోతున్నారు? మేము అడిగేది వారిని. ఇది ప్రజల ధనాన్ని ఇంత దుర్వినియోగం అవుతుంటే పట్టించుకునే వారే లేరా? జిహెచ్ఎంసీ ఇంత కుంభకోణాన్ని మేము ఇస్తున్నాము, కానీ మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు. దీని విషయంలో మేము మళ్ళీ
బాగలేదని చెప్పి మళ్ళీ జూన్ 22లో వర్క్ స్టార్ట్ చేసాడు. తెచ్చి కొంచెం మెటీరియల్ అక్కడ డంప్ చేసాడు.
కొన్ని పైపులు చేసి ఒక 2-3 పైపులు వేసిండు అనుకోండి. వేసి మళ్ళీ ఆయన ఏదో ప్రాబ్లం, వర్షాలు పడ్డాయి అది పడ్డాయి అని మళ్ళీ వర్క్ ఆపిండు. ఆపిన తర్వాత ఇదే తదంగనం అవుతుంది. మేము ఎన్నోసార్లు జిహెచ్ఎంసీ అఫీషియల్ డిపార్ట్మెంట్కి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కాంట్రాక్టర్ వస్తాడు, చేస్తాడు, మీరు నోటీసులు ఇయ్యండి అది ఇయ్యండి అన్న వాళ్ళ పని తెలుసు కదా. ఇక వీళ్ళంతా దీంట్లో మాకు అర్థమైంది ఏంటి అంటే ఇలా జిహెచ్ఎంసీ అఫీషియల్స్ కాంట్రాక్టర్లు ఒక ర్యాకెట్ లాగా నడుస్తుంది. వీళ్ళంతా ఇన్వాల్వ్ ఉండరు. ఇలా వర్క్ చేయకుండా మళ్ళీ మాకు ఎప్పుడంటే 23 January 2025 మా ప్రెజర్ మీద ఈ గారు అండ్ ఏఈ గారు, మళ్ళీ మా కార్పొరేటర్ గారు, స్థానిక నాయకులు, పార్టీ నాయకులు, డిఎస్ నగర్లో ప్రశాంత్ గారు, ఇంకా రమేష్ గారు, ఆ కాలనీ వాసులు, వాళ్ళ ప్రెజర్తో మేము అంతా అక్కడికి ఇన్స్పెక్షన్కి వెళ్ళాం. వెళ్తే వర్క్ ఏం లేదు, చేస్తున్నాం, స్టార్ట్ చేస్తామని. మాకు ఇదేదో ఇక్కడ డౌట్ వచ్చింది. డౌట్ వచ్చాక మేము ఇంటర్నల్గా పెడితే ఆర్టీఐ అప్లికేషన్ ఇస్తే ఆర్టీఐలో ఏమని ఉంది, మళ్ళీ ఈ వర్క్స్ అన్ని కాలేవు, రీవాలిడేషన్ ఫండ్స్ పోయిందని మాకు ఆర్టీఐ రిప్లై వచ్చింది. కార్పొరేటర్ గారు 15th May 2025లో ఆర్టీఐ అప్లికేషన్ రిప్లైకి 16th June నాడు వచ్చింది మాకు. దాంట్లో ఏమని వచ్చింది, ఈ వర్క్ కూడా ఫండ్ పెన్షన్. కానీ మాకు ఇప్పుడు ఏమని తెలిసి వస్తుందంటే ఈ వర్క్ 53,59,330 రూపాయల వర్క్ చేసినట్టు బిల్లే పెట్టింది. అంటే ఎంత కుంభకోణాలు నడుస్తున్నాయో ఆలోచించండి జిహెచ్ఎంసీలో. ఇంకోటి కాన్ అండ్ కన్స్ట్రక్షన్ కంపెనీ, దాని మీద డబ్బులు వసూలు చేస్తామండి. డబ్బులు ఎందుకు వసూలు చేస్తారు? వాడిని బ్లాక్ లిస్ట్ చేయండి, వాని మీద ఎంక్వైరీ చేయండి, ఎక్కడెక్కడ ఎన్ని వర్కులు చేసారో దాని డీటెయిల్ ఎంక్వైరీ చేయండి. కమిషనర్ కన్నన్ గారు ఒక వర్క్ మీద ఎంక్వైరీ చేస్తాడా? మేము ఏమని చెప్పాము అతనికి? మొత్తం వర్క్ 2020 నుంచి ఈ రోజు వరకు ఐఎస్ఎన్ డివిజన్లో ఏమేమి అలాట్ అయినాయో వర్క్స్ ఒక 5 పైసలు కాదు ఉండని డీటెయిల్ రిపోర్ట్ కావాలని అంటున్నాం. ఇప్పుడు మళ్ళీ ఇవాళ ఇది తీసుకొచ్చినాం మీకు. అంటే మీరు పబ్లిక్ వచ్చి అడిగిన దాకా మీరు ఏం తీయరా? మీ బాధ్యత కాదా? అంటే మీరు కూడా ఇన్వాల్వ్ ఉన్నారా? ఇలా మీరందరు ఎంతమంది ఇన్వాల్వ్ ఉన్నారు? ఇది
చేయకుండానే, పని చేయకుండానే దాన్ని బిల్ రేజ్ చేశారు. అది కంటిన్యూ అవుతూ తీగ లాగితే డొంక కదిలినట్టుగా జిహెచ్ఎంసీ పరిధిలోని అవినీతి విలయ తాండవం ఆడుతున్న సంకేతంగా మరో విషయం వెలుగులోకి రావడం జరిగింది. అదే విషయంపై ఈరోజు మీకు వివరణ ఇద్దామని ఇక్కడ ఈ యొక్క మీట్ అరేంజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనందరికీ తెలుసు, టిఎస్ నగర్ ఏదైతే ఉందో దామోదరం సంజీవయ్య నగర్ సంబంధించినటువంటి నాలా పనుల విషయంలో మనము గెలిచిన తర్వాత 2021లో అక్కడ ఉన్నటువంటి నాలా ఏదైతే ఉన్నదో దానికి 90 లక్షల వర్క్ మనం ప్రారంభం చేయడం జరిగింది.
ప్రారంభం చేసినాక తర్వాత అక్కడ ఉన్నటువంటి మనము నాలా పనులు జరుగుతున్నాయని వెళ్ళి చూసినప్పుడు మనకు తెలిసింది ఏంటంటే అక్కడ కొంచెం మెటీరియల్ డంప్ చేసి ఉండే. ఆ తర్వాత కొన్ని రోజులకే ఆ మెటీరియల్ అక్కడ నుంచి మాయమైపోయింది. ఈ మెటీరియల్ మాయమవడంతో మేము సదరు అధికారులను అడిగి తెలుసుకోవడం జరిగింది. అధికారులు ఇచ్చిన జవాబు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ హెల్త్ ఇష్యూస్ పైన, అంటే అస్వస్థతకు గురై ఆ పని ఆపేసిందని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. ఇదే విషయంలో మళ్ళీ మన 23 జనవరి 2025 మొన్న జనవరి 2000.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి Yakutpura assembly IS southern division, మరి IS southern division corporator Shweta Madhukar Reddy గారు ఇక్కడే ఉన్నారు. అట్లాగే మా స్థానిక నాయకులు, సీనియర్ నాయకులు అందరూ ఇక్కడ ఉన్నారు. మరి ఏం జరుగుతుంది యాకత్పుర అసెంబ్లీలో? ఏం జరుగుతున్నది జిహెచ్ఎంసీ అసెంబ్లీలో? జిహెచ్ఎంసీ మొత్తం కాంట్రాక్టర్లు అట్లాగే ఎంప్లాయీస్ ఏమి అవినీతి, ఎందుకు ప్రజల ట్యాక్స్ పైసలు ఈ విధంగా మీరు దోచుకుంటున్నారు? దోచుకొని ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని? హైదరాబాద్ పార్లమెంటు నాయకుడైతే నిద్రపోతున్నాడు, ఈ ఎమ్మెల్యేలు, ఎంఐఎం ఎమ్మెల్యేలు నిద్రపోతున్నారు. మరి ఈ అవినీతి చేస్తుంది ఎవరు? ఇటు జిహెచ్ఎంసీ ఎంప్లాయీసా, కాంట్రాక్టర్లా, మరి ఎంఐఎం పార్టీ? అంటే ఓల్డ్ సిటీకి ఈ శని ఎందుకు, ఈ దరిద్రం ఎందుకు పడుతుందంటే ఇక్కడున్న స్థానిక ఎంఐఎం పార్టీ, జిహెచ్ఎంసీ కాంట్రాక్టర్లు, జిహెచ్ఎంసీ తెచ్చుకున్న అఫీషియల్లు, అంటే ఈ ఎంఐఎంకి తొత్తుగా పనిచేస్తున్న ఈ ఆఫీసర్లను తెచ్చుకొని ఇక్కడ పెట్టుకొని వీళ్ళు చేస్తున్న నాటకాలు, చేస్తున్న చేయని పనులకు కూడా చేస్తున్నట్టుగా బిల్లులు ఎత్తుతూ, గతంలో మొన్న సింగరేణి కాలనీలో అక్కడ ఒక రోడ్డు వేయకుండానే రోడ్డు వేసినట్టుగా 10 లక్షలు బిల్లు ఎత్తినారు. మరి నిన్న అది జరిగిన వెంటనే మరి మా కార్పొరేటర్ వారు శ్వేతా మధురెడ్డి గారు వారు దాని ఇది ఏం జరుగుతుందని అన్ని పనులు గతంలో జరిగిన పనులన్నీ ఒకసారి వివరించుకుంటూ మరి మధుకర్ రెడ్డి గారు కూడా దాన్ని మొత్తం చెక్ చేస్తే అనేక పనులు బయటపడ్డాయి. అందులో రీసెంట్గా మన డిఎస్ నగర్లో పోచమ్మ గుడి దగ్గర నుంచి ఈ ఎక్సైజ్ కాలనీలోకి ఒక నాలా అనేది తీసుకురావాల్సినది, దానికి 90 లక్షలు శాంక్షన్ చేస్తే ఆ 90 లక్షలు మరి దానికి వారికి భూమి పూజ కూడా చేశారు కార్పొరేటర్ గారు. చేసిన తర్వాత మెటీరియల్ తీసుకొచ్చారు, ఏదో కాస్తంత ఒక తొవి పని చేసినట్టుగా చూపించారు. మరి ఇంతలో మరి కాస్త మేము ఎలక్షన్స్లో బిజీలో ఉన్నాము. తర్వాత మేము పోయి చెక్ చేస్తే అక్కడ మెటీరియల్ అయిపోయింది, మెటీరియల్ లేదు, ఏం లేదు, పని అయిపోయింది.